హైదరాబాద్లో భూములు ఆస్తులపై ఏపీ ప్రభుత్వం కన్నేసిందని ఆరోపించారు మాజీ ఎంపీ వినోద్ కుమార్. ఈ విషయంలో ఏపీ సీఎం చంద్రబాబుతో జరిగే సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ కాకూడదని సూచించారు. ఢిల్లీలోని ఏపీ భవన్ ఆస్తుల్ని మూడు ముక్కలు చేస్తామంటే తాము గతంలో ప్రతిఘటించామని అన్నారు. తెలంగాణ ప్రాంత హక్కుల విషయంలో గట్టిగా పోరాడాలని వినోద్ కుమార్ సీఎం రేవంత్ రెడ్డిని కోరారు.
మన వనరులు, మన ఆస్తులు వాళ్ళు కన్నేసిండ్రు, మన హైదరాబాద్లో ఆస్తులపై కన్నేసిండ్రు. కాబట్టి దాన్ని తీవ్రంగా మేము వ్యతిరేకించినాము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ కావద్దు, మనం కొట్లాడాలి. మన తెలంగాణ ఆస్తుల్ని ఎట్టి పరిస్థితుల్లో పొడగొట్టుకోవద్దు. సరే, మొన్న కోమటిరెడ్డి గారు ఏదో పరిష్కారం చేస్తా అన్నాడు ఢిల్లీది ఏది ఏపీ భవనం, అది కూడా మూడు దిక్కుల మూడు ముక్కలు ఇస్తా అన్నారు, అది కూడా మంచిది కాదు. కాబట్టి రేపటి సమావేశం పోయినప్పుడు ఇంకా గదే అధికారులు ఉన్నారు, మన రాజకీయ నాయకులు మారినాం కాబట్టి అధికారులతో వాళ్ళే ఉన్నారు. కాబట్టి వాళ్ళందరితో మాట్లాడి కొంచెం కష్ట స్పష్టంగా తెలంగాణ కాంప్రమైజ్ కావద్దని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాను.